మూలవాసి.
జై మూలవాసి.
జై JMS.
జై JMS. జంబూదీప మూలవాసి సమాజ్ జై JMS. జై JMS గ్రామాల గ్రామ సేవా సమితి నిర్మాణ భాగంలో నిశాంత్ సార్ గారి ఆధ్వర్యంలో శిక్షణ భాగంగా ఈరోజు శుభకాయ శుభకాలం శుభ సాయంకాలం సందర్భంగా ఈ సభకు విచ్చేసిన అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ JMS రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా రాజకీయాల భాగంలో మన భారతదేశ జంబూదీప మూలవాసి వాయుపుత్రులకు మోసం చేస్తున్నటువంటి రాజకీయ కుట్ర భాగంలో మన దేశ మూలవాసులు బలి అయిపోయిన బానిసతత్వంలో పడ్డ సందర్భంలో దానికి దిక్సూచిగా మన JMS నిశాంత్ సార్ ఆధ్వర్యంలో గ్రామ సమితుల నిర్మాణం, ఈ గ్రామాల యొక్క భవిష్యత్తు మార్చడానికి దేశవ్యాప్తంగా సమితులు అంటే గ్రామ సచివాలయం ఒక కార్యాలయాలు, ఒక మండల నిర్మాణ సమితులు ఇవన్నీ ఏర్పరిచి మన గ్రామాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకు చదువు నేర్పడం, పేద వర్గాలకు సంబంధించినటువంటి వారికి సేవ చేయడం, ఇలాంటివి ముందుకొచ్చిన సందర్భంలో ఈ జేఎంఎస్కు ధన్యవాదాలు.
జై మూలవాసి.
జై మూలవాసి.